క్యాంప్ ఉందన్న, ఎవరికి తెలియకుండా వాళ్ళు ఒక రైతు, యువ రైతుని అతను ఒక పొలం కోపించుకొని ఒడ్లు ఆరబోసుకొని వెహికల్ మీద వస్తుంటే వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళ వెహికల్ బ్రేకులు హై స్పీడ్ వచ్చుకుంటా బ్రేక్ లేకుండా ఆ పిల్లగాన్ని తొక్కేసి చనిపోయినా కూడా కనీసం వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ భార్య, పిల్లలకి, వాళ్ళ అమ్మకి, నాన్నకి కనీసం ఎవరు తెలియకుండా డైరెక్ట్ వెహికల్ పిల్లగాన్ని వాళ్ళ నేషనల్ హైవే ఉన్నటువంటి వెహికల్స్లో పట్టుకొచ్చి మార్షల్ చేసి పట్టేసింది. మేము మా ఫ్రెండ్ కాబట్టి మేము కాల్ చేస్తే మా నెల్లికూరు కానిస్టేబుల్ మారుతుంది. అన్న మీరు మారుతుంది ఎవరు అంటే మేము నెల్లికూరు పిఎస్సి మారుతున్నా, ఈ అబ్బాయి చనిపోయాడు అని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యంగా మారుతారు. అదే వాళ్ళు పోలీసులకు తెలియకుండా, పిల్లలకు తెలియకుండా డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ పంపడం, ఇక్కడ మార్చలేయడం కారణం ఏంది?
ఏ చనిపోయిన అబ్బాయి పేరు ఏం పేరు?
చనిపోయిన అబ్బాయి కొనగల నరేష్, సన్నా వీరయ్య, నర్సలగూడెం గ్రామం, నెల్లికూరు మండల్, మహబూబాబాద్ డిస్టిక్.
రైతు. యువ రైతా?
యువ రైతు, 35 ఇయర్స్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చిన్న బాబు మొన్ననే పోయి వీళ్ళ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి, చనిపోయినటువంటి అబ్బాయి.
వాళ్ళేనా వీళ్ళు?
ఇంకా చిన్న పాప ఉంది. వీళ్ళ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి, చనిపోయినటువంటి అబ్బాయి. ఇంకా చిన్న పాప ఉంది. చాలా నిర్లక్ష్యంగా మా ఊర్లో ఉన్నటువంటి క్యాంపు వల్ల చాలా మంది ఇంతకుముందు గతంలో కూడా చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు మా గ్రామంలో నుండి ఇంతకుముందు బీహార్లో, రాజస్థాన్లో నుండి, యూపీలో నుండి వాళ్ళ ప్రాణాలు పోతే కూడా ఇట్లా నిర్లక్ష్యంగా కప్పుపుచ్చిళ్ళు. వాళ్ళని మామూలుగా రివేజ్ చేసాడు కాబట్టి వాళ్ళకి ఎంతో మంది ఇచ్చి పంపించేసిళ్ళు. ఈరోజు మా గ్రామంలో క్యాంపు ఉండడం,
గతంలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయినట్టు.
గతంలో 3 మెంబర్స్ చనిపోయారు. చనిపోయినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా పిడుగుపడ్డది, లేకపోతే వాళ్ళు ఉరేసుకొని చనిపోయారని చెప్పి ఏదో ఒక తప్పుడు సమాచారం తోటి కప్పపుచ్చులు ఆ కేసుని. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి నిజంగా చెప్పాలంటే విషయం ఏంటంటే ఒక దళిత వ్యక్తి, ఆ దళిత వ్యక్తి చనిపోవడం వల్ల ఉన్నటువంటి నాయకులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ఏం కాదు సెటిల్మెంట్ చేద్దాం, ఎంతో కొంత ఇచ్చేద్దాం, వాళ్ళ కుటుంబానికి చిన్నపిల్లలకు రేపు పొద్దున అటు డాడీ డాడీ ఎక్కడ పోయినా అంటే ఏమి ఇస్తారు, ఏం చెప్తారు, ఈ డబ్బులతోటి వీళ్ళ నాన్నలేని నోటును తీర్చగలుగుతారా? ఇది మా గ్రామంలో ఉన్నటువంటి నాయకుల పరిస్థితి. ఇది ఈ క్యాంపు వల్ల దాదాపు ఇంకా కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ఈ పిల్లలకు, వాళ్ళ భార్యకు, వాళ్ళ కుటుంబానికి సరైన న్యాయం కావాలి, న్యాయం చేయాలి.